Hello friends, ఈరోజు ఈ వీడియోలో నీట్ UG 2024 online application filling గురించి స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ముందు వీడియోలో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ పార్ట్ కంప్లీట్ చేసుకుని ఉంటారు. చాలా మంది స్టూడెంట్స్ అప్లికేషన్ ఫిల్లింగ్ కూడా చేసేసారు, కానీ చేసిన తర్వాత కూడా చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ డౌట్స్ అన్నింటికీ కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్లింగ్ మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ చేసినప్పుడు ఏదైనా మిస్టేక్స్ చేసుకొని ఉంటే మీకు కరెక్షన్స్ చేసుకోవడానికి కూడా మార్చి 9వ తారీఖు తర్వాత కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. అది కేవలము ఒక రోజు లేక 2 రోజులు మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది. అప్పుడు మీరు చేసిన మిస్టేక్స్ ని కరెక్ట్ చేసుకోండి. ఓకే, ఇది మీకు నీట్ కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఫ్రంట్ పేజ్. ఇక్కడ నేను టిక్ చేస్తాను కదండి, ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే రిజిస్ట్రేషన్ అండ్ లాగిన్ రెండు ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేశారు కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి అప్లికేషన్ నెంబర్ వచ్చింది. అప్లికేషన్ నెంబరు మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఒక పాస్వర్డ్ ని క్రియేట్ చేసుకున్నారు. ఈ రెండు యూజ్ చేసి మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ లోకి లాగిన్ అవుతారు. సో ఇక్కడ మీరు లింక్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు వాళ్ళు మరలా చెప్తున్నారు, ఆధార్ కార్డుని జాగ్రత్తగా ఇవ్వండి అని చెప్తున్నారు. అంటే స్పెసిఫిక్ గా ఆధార్ కార్డు గురించి ఎందుకు చెప్తున్నారు అంటే, కొద్దిమంది అప్లికేషన్ ని పాన్ కార్డు లేదా ఇండియన్ పాస్పోర్ట్ ఇవి కూడా యూజ్ చేసి రిజిస్టర్ చేసుకుని ఉండొచ్చు. వాటితో చేస్తే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆధార్ కార్డుతో చేసుకున్నటువంటి స్టూడెంట్ కి ఆధార్ కార్డు లింక్ అయినటువంటి మొబైల్ కి ఓటీపీ రాకపోతే అలాంటి వాళ్ళ గురించి ఇక్కడ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. సో తప్పనిసరిగా ఆధార్ కార్డు స్టూడెంట్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి ఏదో ఒక మొబైల్ నెంబర్ లింక్ అయితేనే ఓటీపీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లింక్ అయి లేకపోతే మీరు అదర్ ఆల్టర్నేటివ్ తీసుకొని రిజిస్టర్ చేసుకోండి, లేదా మీరు ఈ సేవకి వెళ్ళి లింక్ చేయించుకోండి. ఒకవేళ ఇప్పుడు మీకు లింక్ అవ్వకపోయినా సరే అట్లీస్ట్ కౌన్సిలింగ్ అప్లికేషన్ పెట్టే నాటికైనా సరే ఈ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని మీరు లింక్ చేసుకొని తీరాల్సిందే. వీలైతే స్టూడెంట్ మొబైల్ నెంబరు లేదా పేరెంట్ మొబైల్ నెంబర్ ఏదైనా పర్లేదండి. స్టూడెంట్కి అప్పుడే ఫోన్ ఉండదు కాబట్టి పేరెంట్ మొబైల్కైనా సరే మీరు లింక్ చేయించండి. అలాగే ఆధార్ కార్డు మీద ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్దే. స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చాలా మందికి తేడాలు ఉన్నాయి, అసలు కంప్లీట్ గా డేటే మారిపోయింది. అలాగే వాళ్ళ యొక్క నేమ్స్ లో కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. 10th class marks list మీద ఎలా ఉన్నాయో అలాగే ఆధార్ కార్డు మీద ఉండాలి. సో మీరు ఈ సేవాకి వెళ్ళి అలాంటి మిస్టేక్స్ ఏదైనా ఉంటే ఒకసారి కరెక్ట్ చేసుకోవడానికి అప్లై చేసుకోండి. మీకు అట్లీస్ట్ ఒక 1 మంత్ లో మీకు న్యూ ఆధార్ కార్డు వచ్చేసింది కాబట్టి కౌన్సిలింగ్ టైంకి ఎటువంటి టెన్షన్ కూడా ఉండదు. అదే విషయాన్ని ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం లాగిన్ పేజ్ లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ అప్లికేషన్ నెంబరు, అలాగే స్టూడెంట్ క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్, ఈ రెండు కూడా ఎంటర్ చేసి ఇక్కడ సెక్యూరిటీ పిన్ అంటే ఇక్కడ కనిపించే ఈ డిజిట్స్ ని ఎంటర్ చేసి లాగిన్ ప్రెస్ చేయాలి. ఈ అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ జాగ్రత్తగా మీ నోట్బుక్స్ లో రాసి పెట్టుకోండి. తర్వాత రిఫరెన్స్ కి మీకు ఇదే హెల్ప్ అవుతుంది. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలి అన్నా కూడా ఇదే మీకు. ఇప్పుడు ఈ పేజ్ లోకి ఎంటర్ అవుతాము. ఈ పేజ్ లో అంటే స్టేటస్ కనిపిస్తుంది, ఇప్పటి వరకు మీరు చేసిన పార్ట్ ఏంటి అనేది. రిజిస్ట్రేషన్ పార్ట్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి కంప్లీట్ అని టిక్ మార్క్ వచ్చేసింది. ఇంకా అప్లికేషన్ ఫిల్లింగ్ కంప్లీట్ అవ్వలేదు, ఫీ పేమెంట్ కూడా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇన్కంప్లీట్ అని క్రాస్ మార్క్ ఉంది. సో ఇప్పుడు మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ లోకి ఎంటర్ అవ్వాలి కాబట్టి ఇక్కడ కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, అంతేకాదండి ఇక్కడ మీరు ఇప్పటి వరకు చేసినటువంటి ప్రాసెస్ కూడా లెఫ్ట్ సైడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ చేయాల్సినవి ఇంకా ఇక్కడ క్రింద లిస్ట్ కనిపిస్తాయి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ అని క్లిక్ చేస్తారో అప్పుడు ఈ అప్లికేషన్ హైలైట్ అవుతుంది మీకు, అంటే ఆ ప్రాసెస్ జరుగుతూ ఉన్నట్లు. Okay, next contact details enter చేయమని అడుగుతుంది. ఇవేమీ మనం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆల్రెడీ మనం ఇంతకు ముందు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కొంత డేటా ఎంటర్ చేసాం కాబట్టి అదే మళ్ళీ డిస్ప్లే అవుతుంది. ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ లో ఫస్ట్ వచ్చేసి present address. Present address already ఇచ్చారు కదా, సేమ్ అవే తీసుకుంటుంది సిస్టమ్. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబరు ఆల్రెడీ ఇది కూడా ఇచ్చేసాము, అదే ఇక్కడ యాక్సెప్ట్ అవుతుంది. Next pin code. Next emergency mobile number మాత్రం ఇప్పుడు మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, ఇక్కడ రెండోది ఇవ్వండి, అంటే డిఫరెంట్ గా ఇవ్వండి. అలాగే ఎమర్జెన్సీ ఈమెయిల్ ఐడి, ఇంతకు ముందు ఒక మెయిల్ ఐడి ఇచ్చి ఉంటారు, ఇప్పుడు మీరు న్యూ మెయిల్ ఐడి ఇవ్వాలి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కి రెండు మొబైల్ నెంబర్స్ ఉండాలి, రెండు ఈమెయిల్ ఐడీస్ ఉండాలి. Okay, next permanent address. Permanent address, present address రెండు ఒకటే అయితే ఇక్కడ బాక్స్ లో మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా అదే అడ్రస్ ని తీసుకుంటుంది, మళ్ళీ కొత్తగా మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, ఇది కూడా మీరు ఇంతకు ముందు ఎంటర్ చేసిందే వచ్చేస్తుంది. ఓకే, ఈ డేటా అంతా యాజ్ it is గానే వస్తుంది. జస్ట్ ఇక్కడ మీరు క్యాప్చా ఎంటర్ చేయండి, ఆ తర్వాత I agree అని క్లిక్ చేయండి. Next save and next click చేయండి. అప్పుడు మీకు సేవ్డ్ సక్సెస్ఫుల్ అనే మెసేజ్ వస్తుంది, క్లిక్ చేయండి, ఓకే అని క్లిక్ చేయండి. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని పేజ్ ఓపెన్ అవుతుంది. పర్సనల్ డీటెయిల్స్ లో కూడా స్టూడెంట్ నేమ్ ఆల్రెడీ ఎంటర్ చేసాము, అలాగే ఫాదర్ నేమ్ చేసాము. నెక్స్ట్ జెండర్ ఫీమేల్ ఇది కూడా ఉంటుంది, nationality Indian. Next identification number వచ్చేసి ఆధార్ కార్డు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే ఆధార్ కార్డు ఇవ్వాలా లేక పాన్ కార్డు ఇచ్చినా పర్లేదా, ఇండియన్ పాస్పోర్ట్ ఇచ్చినా పర్లేదా, ఏది ఇవ్వచ్చు అనేది మీకు డౌట్. ఇక్కడ ఏంటంటే ఐడెంటిటీ టైప్ అనేది మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఏ ఐడి ప్రూఫ్ ని తీసుకెళ్ళడానికి మీకు పాసిబిలిటీ ఉంటుందో ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అది మాత్రమే ఇక్కడ ఇవ్వండి.
అంటే రిజిస్ట్రేషన్ చేసినప్పుడుది ఇది వేరువేరుగా ఉన్నా పర్లేదు, ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మీరు ఇచ్చేది ఎగ్జామ్ హాల్కి వెళ్ళే రోజు ఒరిజినల్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, ఒకవేళ intermediate second year hall ticket ఉంటే అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా బ్యాంక్ పాస్బుక్ ఫ్రంట్ పేజీ అది ఐడి ప్రూఫ్ కింద తీసుకుంటే అప్పుడు ఆ పాస్బుక్ అది కూడా తీసుకుని వెళ్ళొచ్చు ఎగ్జామ్ హాల్కి. లేదా పాన్ కార్డు, ఇండియన్ పాస్పోర్టు ఇవన్నీ కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. లేదా ఓటర్ కార్డు తీసుకెళ్ళొచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ దగ్గర ఒరిజినల్ అన్ని కరెక్ట్ గా ఉన్నది ఏదుందో అది ఇవ్వండి, better. Okay, next 12th equivalent passed appearing అంటే 12th class చదువుతున్నారా, పాస్ అయిపోయారా అనేది అడిగారు. ఒకవేళ మీరు పాస్ అయితే పాస్డ్ అని ఇవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ 2024లో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే అపీరింగ్ అని ఇవ్వండి. ఓకే, కేటగిరీ ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. అంటే general category, general EWS, OC, OBC, SC, ST ఈ కేటగిరీస్ అన్ని ఉంటాయి. మీరు దేనికి సంబంధిస్తే అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ అంటే మీ అడ్రస్ ప్రకారంగా మీ ఏరియా అనేది అర్బన్ ఏరియానా లేక రూరల్ ఏరియానా. అర్బన్ అంటేనేమో టౌను లేక సిటీ, రూరల్ అంటే పల్లెటూరు, గుర్తుంచుకోండి. Okay, next belongs to minority. Minority అంటే క్రిస్టియన్ మైనారిటీనా, ముస్లిం మైనారిటీనా, సిక్ మైనారిటీనా లేదా బుద్ధిస్ట్ మైనారిటీనా, ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. ఎస్ అని పెట్టుకోండి. అయితే అప్పుడు మీకు అడుగుతుంది ఏ మైనారిటీ అనేది, అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి ఎస్ అని పెడితే. Next mode of preparation. Mode of preparation అంటే ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, correspondence courses, individual tuition, online coaching, self study, tutorial classes in school, others. అంటే ఒకవేళ ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మీరు ట్యూటోరియల్ క్లాసెస్ ఇన్ స్కూల్ అని పెట్టుకోవచ్చు. లాంగ్ టర్మ్ అయినా కూడా అదే పెట్టుకోవచ్చు. అలా కాకుండా సెల్ఫ్ స్టడీ ఇంట్లో కూర్చొని సొంతగా చదువుకున్నారనుకోండి సెల్ఫ్ స్టడీ. ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటుంటే ఆన్లైన్ కోచింగ్ మీ ఇష్టం అండి, దీనికి నో రెస్ట్రిక్షన్. ఎవరు ఏది పెట్టినా దాని గురించి ప్రాబ్లం ఏం లేదు, ఇదే తీసుకోవాలని కండిషన్ ఏం లేదు, దానివల్ల పెద్ద బెనిఫిట్ కూడా లేదు ఇన్ఫర్మేషన్ వల్ల మనకి. Next, do you intend to wear customary dress contrary to the dress code while appearing in NEET UG 2024 అన్నారు. ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మీరు వేసుకునే డ్రెస్ అని ఒకవేళ మీరు ఏదైనా కస్టమరీ డ్రెస్ యూజ్ చేస్తారా అని అడుగుతున్నారు. అంటే జనరల్ గా సిక్కులు ఇలాంటి వాళ్ళకి మాత్రమే స్పెషల్ గా వాళ్ళ యొక్క కస్టమరీ డ్రెస్ ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా నో అనే పెట్టండి. Next, are you diabetic? Diabetic అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్, ఇక్కడ మీకు రేంజెస్ ఇస్తారండి. మీ పేరెంట్స్ తో మాట్లాడుకొని అప్పుడు మాత్రమే ఈ రేంజ్ ని సెలెక్ట్ చేసుకోండి. 8 lakhs కంటే తక్కువ ఉంటేనే మీకు ఈడబ్ల్యూఎస్ అయినా ఓబీసీ అయినా రిజర్వేషన్ వర్తించింది. అంతకంటే ఎక్కువైతే మాత్రం మీరు ఓసీ కిందే కౌంట్ అవుతారు. Okay, next Country of residence India. Okay, next captcha. ఇక్కడ ఇండియా అంటే అందరికి ఇండియానే ఉండదండి. కొద్దిమంది స్టూడెంట్స్ ఫారిన్ లో పుట్టి ఆ తర్వాత ఇండియా వస్తారు. వాళ్ళు దాన్ని బట్టి చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా మీ పేరెంట్స్ని అడిగి చూజ్ చేసుకోండి option. Okay, next captcha enter చేస్తారు. I agree, save, next. Next ఇక్కడ click on okay. Next person with disability details. ఒకవేళ స్టూడెంట్ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే అప్పుడు ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. ఎవరైతే ఎస్ అని పెడతారో అప్పుడు ఈ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయమని అడుగుతుంది. ఈ డీటెయిల్స్ లో first the type of disability, అంటే మీకున్నటువంటి ప్రాబ్లం ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అంటే కంటికి సంబంధించిందా, లేక చెవికి సంబంధించిందా, లేదా వేరే ఇతర పార్ట్స్ కు సంబంధించినటువంటి డిజబిలిటీనా అనేది. Next choose percentage of disability, అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఉంది అనేది మీకు ఆల్రెడీ ఇష్యూ చేసినటువంటి డిజబిలిటీ సర్టిఫికెట్ మీద ఉంటుంది, డాక్టర్స్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ మీద చూసి సెలెక్ట్ చేసుకోండి. పర్సంటేజ్ డిజబిలిటీ యాజ్ ఇన్పుట్ అంటే కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా ఎంత పర్సంటేజ్ ఉంది అనేది ఇక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా లిస్ట్ ఆఫ్ డిజబిలిటీస్ ఇస్తారు. వీటిలో మీరు దేనికి సంబంధించిన వాళ్ళు క్లిక్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూజ్ పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ అన్నారు కదా, 1 to 39% మధ్యలో ఉందా మీ డిజబిలిటీ, లేక 40 to 80 మధ్యలో ఉందా. నెక్స్ట్ ఇక్కడ మీకు ఎగ్జాక్ట్ ఎంత ఉంది అనేది టైప్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఒకవేళ పీడబ్ల్యూడి క్యాండిడేట్ కాదనుకోండి, అప్పుడు నో అని పెడితే సరిపోతుంది. ఇంకా డీటెయిల్స్ ఏమీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా క్యాప్చా అడుగుతుంది. ఒకవేళ ఎస్ అని పెడితే ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి అప్పుడు I agree, next save and next click on okay. Next exam details. Exam details లో ఫస్ట్ the exam state, అంటే ఏ స్టేట్ లో మీరు రాయబోతున్నారు ఎగ్జామ్. ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఆంధ్రప్రదేశ్, ఒకవేళ మీరు తెలంగాణ వాళ్ళు అనుకోండి తెలంగాణ అని పెట్టుకోండి. ఓకే, అది మీ ఇష్టము. ఓకే, నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీడియం ఉంది. క్వశ్చన్ పేపర్ మీడియము 13 లాంగ్వేజెస్ అంటే మీకు ఏ లాంగ్వేజ్ కావాలో అది చూస్ చేసుకోండి. యూజువల్ గా ఇంగ్లీషే చేసుకుంటారు అందరూ. Next exam city Vijayawada, next Mangalagiri. నేను ఈ రెండు ఎందుకు దగ్గర పెట్టానంటే విజయవాడ వాళ్ళు అనుకోండి, సపోజ్ విజయవాడ ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటారు, ఆ తర్వాత వేరే ఊరు కంటే కూడా మంగళగిరి చాలా దగ్గరగా ఉంటుంది. పైగా మంగళగిరి చిన్న టౌన్ కాబట్టి తక్కువ సెంటర్స్ ఉంటాయి, దాని యొక్క రేడియస్ కూడా తక్కువ, అందుకని స్టూడెంట్కి వెళ్ళటం చాలా ఈజీ అవుతుంది. అందుకని నేను ఇలా చూజ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే గుంటూరు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే గుంటూరు అనేది చాలా వైడ్ రేంజ్కి వెళ్ళిపోతుంది మళ్ళీ, అంటే అవుట్స్కట్స్ లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ లో సెంటర్స్ ఇవ్వటం అలా కూడా జరగవచ్చు. కాబట్టి అంటే విజయవాడ వాళ్ళు విజయవాడ దగ్గరగా మంగళగిరి పెట్టుకుంటే బెటర్. గుంటూరు వాళ్ళు అనుకోండి గుంటూరు మంగళగిరి అలా పెట్టుకోండి, లేదు అంటే మీ ఇష్టం. ఇక్కడ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మీ పిల్లలు హాస్టల్లో చదువుకుంటూ ఉంటే వాళ్ళు ఉన్న సిటీని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, దానికి దగ్గరగా ఉన్న సిటీని సెకండ్ ప్రయారిటీ ఇవ్వండి. అంతేగాని మీ సొంత జిల్లాలకు వెళ్ళి ఎగ్జామ్ రాయించాలి అని దయచేసి అనుకోవద్దు, అనవసరంగా డిస్టర్బ్ అవుతారు పిల్లలు జర్నీలో. ఓకే, నెక్స్ట్ ఫాదర్ గార్డియన్ ఆక్యుపేషన్, అంటే మీ ఫాదర్ ఏం చేస్తారు దానికి సంబంధించి డీటెయిల్స్, ఫాదర్ ఆక్యుపేషన్ ఏది అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఫాదర్ గార్డియన్ క్వాలిఫికేషన్, వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేటా, పోస్ట్ గ్రాడ్యుయేటా, లేకపోతే ఇల్లిటరేటా, లేకపోతే అదర్సా, అక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి అవి. అలాగే మదర్కి సంబంధించిన ఆక్యుపేషన్, మదర్కి సంబంధించిన qualification. Next captcha, I agree, save and next. Next click on okay. Exam details saved successfully. Next educational details. Educational details లో 10th class first, తర్వాత 11th standard, ఆ తర్వాత 12th standard అడుగుతారు. మీరు పాస్ అయ్యారా లేదా అని అడుగుతుంది. అక్కడ పాస్ట్ అని ఉంటుంది, పాస్ట్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, ఇప్పుడు మీరు 10th గురించి రాస్తున్నారు కాబట్టి 10th or equivalent. Next year of passing, A year లో మీరు పాస్ అయ్యారు 10th marks list మీద ఉంటుంది, అది చూసి రాయండి జాగ్రత్తగా. ప్లేస్ ఆఫ్ స్కూలింగ్, ఆ స్కూలు అంటే మీరు చదువుకున్నటువంటి 10th class చదివిన స్కూలు అర్బన్ ఏరియాలో ఉందా లేక రూరల్ ఏరియాలో ఉందా చూడండి. టైప్ ఆఫ్ స్కూల్ కాలేజీ, అది ప్రైవేట్ కాలేజా, అది ప్రైవేట్ స్కూలా లేక గవర్నమెంట్ స్కూలా లేదా సిబిఎస్ఈ స్కూలా, ఇలా డిఫరెంట్గా ఉంటే అవి చూజ్ చేసుకోండి. అంటే ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు అనుకోండి, ప్రైవేట్ అన్ఎయిడెడ్ అని ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ స్టేట్, మీరు 10th ఎక్కడ చదివారో స్టేట్. నెక్స్ట్ డిస్ట్రిక్ట్, 10th చదివినటువంటి స్కూలు ఏ డిస్ట్రిక్ట్ లో ఉంటే అది. స్కూల్ బోర్డు, ఈ 10th class marks list పైన ఉంటుంది ఇది. అంటే సిబిఎస్ఈ అనుకోండి, సిబిఎస్ఈ రాయండి. ఒకవేళ స్టేట్ బోర్డు అనుకోండి, state board, Andhra Pradesh secondary board of education అని ఉంటుంది. తెలంగాణ వాళ్ళైతే Telangana state secondary board of education ఉంటుంది. సిబిఎస్ఈ వాళ్ళైతే ఇలా ఉంటుంది. Okay. Next school, college name, address, అంటే మీరు చదువుకున్నటువంటి 10th class school యొక్క నేము, అడ్రస్ రాయాలి. ఇది కూడా మీకు మార్క్స్ లిస్ట్ మీద ఉంటుంది, అది చూసి రాయండి. Next school or college pin code, అయితే ఈ పిన్ కోడ్ మాత్రం 10th class marks list మీద ఉండదు. మీరు ఇంటర్నెట్ లో సెర్చ్ చేస్తే మీ 10th class study certificate మీద ఈ పిన్ కోడ్ ఉంటుంది, అడ్రస్ కింద, సో అది చూసి రాయండి. Next 10th class marks list మీద రోల్ నెంబర్ ఉంటుంది, అది రాయండి. Next result of mode. Result of mode అంటే పర్సంటేజా లేకపోతే సిజిపిఏనా. ఒకవేళ మీ మార్క్స్ లిస్ట్ మీద మార్క్స్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు పర్సంటేజ్ అని తీసుకోండి. గ్రేడ్ ఉంటే సిజిపిఏ అని తీసుకోండి. నెక్స్ట్ టోటల్ మార్క్స్, ఒకవేళ స్టేట్ బోర్డు అనుకోండి 600 మార్క్స్ ఉంటుంది, అదే సిబిఎస్ఈ అయితే 500 మార్క్స్కే ఉంటుంది. సో మీకు 10th class marks list మీద మాక్సిమం మార్క్స్ ఎన్ని మార్క్స్ ఉన్నాయి అది రాయండి. అప్టైన్ మార్క్స్ అంటే స్టూడెంట్కి ఎన్ని వచ్చినాయి, ఓకే, అది రాయండి. నెక్స్ట్ పర్సంటేజ్ అది ఆటోమేటిక్గా సిస్టమే క్యాలిక్యులేట్ చేసింది. నెక్స్ట్ 11th class details, ఇక్కడ మీకు 11th standard కి సంబంధించినటువంటి డీటెయిల్స్ లేదా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లేదా 11th standard pass అయ్యారా లేదా అని అడుగుతుంది. మీరు పాస్ అయితే పాస్ అనివ్వండి. అంటే నాకు ఒక స్టూడెంట్ ఫోన్ చేసి నేను ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఏం పెట్టాలి అని అడిగారు. ఇది క్లిక్ చేసినప్పుడు ఒకవేళ మీకు అక్కడ ఫెయిల్డ్ అని ఆప్షన్ వస్తే ఫెయిల్డ్ అని చూజ్ చేసుకోండి. ఒకవేళ ఫెయిల్డ్ అని కాకుండా డైరెక్ట్ గా ఓన్లీ పాస్ట్ అని ఇస్తే పాస్ట్ అని పెట్టేయండి. ఎందుకంటే 11th స్టాండర్డ్లో మీరు ఒకవేళ ఫెయిల్ అయినా కూడా మరలా సప్లిమెంటరీ ఎగ్జామ్ రాసుంటారు. నీట్ స్కోర్ వచ్చి కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోయే నాటికి ఇంటర్మీడియట్ మీరు పాస్ అయి ఉంటే సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి ఒకవేళ ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయినా సరే, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన పిల్లలు ఫెయిల్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి అలాంటి పిల్లలు మీరు వరి అవ్వాల్సింది ఏమీ లేదు. ప్రస్తుతానికి పాస్ట్ అని పెట్టేసేయండి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఫెయిల్డ్ అని ఉందనుకోండి, సపోజ్ ఒకవేళ ఫెయిల్డ్ ఉంటే ఫెయిల్డ్ చూజ్ చేసుకోండి, దానివల్ల ఎవ్వరు ఏమీ అబ్జెక్ట్ చేయరు మిమ్మల్ని. Okay, no restriction. లేదు ఫెయిల్డ్ పెడితే ఒకవేళ అప్లికేషన్ తీసుకోదేమో అని భయం ఉంటే మీరు పాస్ట్ పెట్టినా కూడా నో ప్రాబ్లం, ఎవ్వరు ఏమీ అనరు. ఓకే, యాక్సెప్ట్ చేసిద్ది application. Next qualifying examination 11th or equivalent. Next type of school, college, ప్రైవేటా గవర్నమెంటా ఇక్కడ రాయాలి. అలాగే right side year of passing appearing. Okay, ఇది రెండు అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఏ ఇయర్ మీరు చూసి రాయండి. నెక్స్ట్ ప్లేస్ ఆఫ్ స్కూలింగ్, ఆ స్కూలు ఉన్నటువంటి ఏరియా అర్బనా లేక రూరలా, అంటే సిటీలో ఉందా లేక పల్లెటూరులో ఉందా. Next type of school, college, ప్రైవేటా గవర్నమెంట్ రాయాలి. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ స్టేట్, అంటే మీరు ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, ఏ స్టేట్లో చదివారు అది మెన్షన్ చేయండి. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ డిస్ట్రిక్ట్, అంటే మీరు చదివినటువంటి స్కూల్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్. అలాగే స్కూల్ బోర్డు, ఆ స్కూల్ బోర్డు అంటే వీళ్ళు సిబిఎస్ఈ వాళ్ళని బేస్ చేసుకొని, అంటే నేషనల్ లెవెల్ ఎగ్జామ్ కాబట్టి స్కూల్ అంటారు ఇంటర్మీడియట్ ను కూడా, అందుకని స్కూల్ ఇచ్చారు. స్కూల్ లేక కాలేజ్ అని రాయాలి. అయితే ఇక్కడ మీరు Telangana state board of intermediate education లేదా Andhra Pradesh state board of intermediate education లేదా సిబిఎస్ఈ అని ఇలా మీరు అక్కడ మీకు ఏది సూట్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. Next school, college name, address, intermediate first year చదివినటువంటి కాలేజ్ నేము అలాగే అడ్రస్. నెక్స్ట్ పిన్ కోడ్, ఇది స్టడీ సర్టిఫికేట్ మీద ఉంటుంది, అది చూసి రాయండి. నెక్స్ట్ రోల్ నెంబర్, అంటే ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ మీద ఉంటుంది, అది రాసేయండి. రిజల్ట్ మోడ్ సేమ్, మార్క్స్ అయితే పర్సంటేజ్ తీసుకోండి, గ్రేడ్స్ అయితే సిజిపిఏ తీసుకోండి. ఒకవేళ గ్రేడ్ అనుకోండి 10కి మీకు గ్రేడ్ ఇస్తారు, మీకు ఎంత వచ్చింది 9.5, దాన్ని పర్సంటేజ్ రూపంలో అయితే 95 వేసేసుకోండి, సరిపోతుంది. Okay, next 12th standard details, pass status, అంటే 12th స్టాండర్డ్కి తప్పనిసరిగా 2 టైప్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. లాంగ్ టర్మ్ లో ఉన్న స్టూడెంట్స్ పాస్ట్ అని పెట్టండి, 2024లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాస్తూ ఉంటే పాసింగ్ అని, అపీరింగ్ అని పెట్టుకోండి. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ కోడ్ అడుగుతున్నారు, అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 2024లో రాస్తూ ఉంటే వాళ్ళు నెంబర్ కోడ్ 1. ఒకవేళ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఇంటర్మీడియట్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటూ ఉంటే వాళ్ళు కోడ్ 3 పెట్టండి. కోడ్ 2 కూడా పెట్టుకోవచ్చు. కోడ్ 2 ఎవరంటే ఎంపైపీసీ తీసుకుని ఆల్రెడీ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ లేదా 10+2 కంప్లీట్ అయిపోతే వాళ్ళు కోడ్ 2 పెట్టుకోండి. కానీ జనరల్ గా ఆంధ్ర తెలంగాణలో చాలా మంది కూడా ఓన్లీ బయాలజీ మాత్రమే చదువుతారు కాబట్టి ఇంటర్మీడియట్ లో వాళ్ళు కోడ్ 3 పెట్టుకుంటే సరిపోతుంది. వెరీ రేర్ స్టూడెంట్స్ మాత్రమే ఎంబైపీసీ చేస్తారు, వాళ్ళు కోడ్ 2 సెలెక్ట్ చేసుకోండి. అసలు ఈ సంవత్సరమే ఇంటర్మీడియట్ రాస్తుంటే కోడ్ 1. ఓకే, సేమ్ మిగతావన్నీ కూడా year of passing, intermediate marks list మీద ఉంటుంది, place of schooling, next type of school, ఇందాక ఎలా రాసాం అవే ఫిల్ చేస్తాం, ఇవన్నీ మరలా రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. రోల్ నెంబరు, రిజల్ట్ ఇదంతా as it is. Okay, next ఇప్పుడు మార్క్స్ ని ఎంటర్ చేయాలి. ఇక్కడ కేవలము వాళ్ళు అడుగుతుంది ఇంగ్లీషు, కెమిస్ట్రీ, ఫిజిక్స్, బయాలజీ వీటికి మాత్రమే అడుగుతున్నారు. మీరు ఒకవేళ కోడ్ 2 సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఎంపైపీసీ స్టూడెంట్స్ ఉండి, అప్పుడు వీటితో పాటు మ్యాథ్స్ సబ్జెక్ట్ కూడా హైలైట్ అయింది వాడు. ఇక్కడ నేను చూజ్ చేసుకుంది కోడ్ 3 కాబట్టి ఆ మ్యాథ్స్ అనేది హైలైట్ అవ్వలేదు. Okay, so English total marks, English 2 years కి కలిపి 200 మార్క్స్ ఉంటుంది కాబట్టి 200, మీకు 2 ఇయర్స్ కలిపి ఎంత వచ్చింది. అలాగే కెమిస్ట్రీ 150 మార్క్స్ అంటే 60, 60, 30 అంటే ఇంక్లూడింగ్ ప్రాక్టికల్స్ 150కి టోటల్ ఎంత వచ్చింది. అలాగే ఫిజిక్స్, నెక్స్ట్ బయాలజీ, బయాలజీ అంటే బాటనీ, జువాలజీ రెండు కలిపి రాయాలి కాబట్టి 300కి ఎంత వచ్చింది. నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేయండి. Next I agree, next save and next, click on okay. Next additional details, twin brother sister details. ఒకవేళ స్టూడెంట్ ట్విన్ డాటర్ లేదా ట్విన్ సన్ అయితే కానీ అప్పుడు మీరు మీ సిస్టర్ లేదా బ్రదరు అంటే మీ పేరు ఉంటారు కదా, వాళ్ళు ఉంటే వాళ్ళు ఎస్ అని పెట్టుకోండి, అదర్వైజ్ నో పెట్టండి. Okay, next did you ever appear in NEET examination, ఇంతకు ముందు మీరు నీట్ ఎగ్జామ్ రాసారా అంటున్నారు. అంటే ఈ సంవత్సరం నీట్ ఎగ్జామ్ ఫస్ట్ టైం రాస్తూ ఉంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివేటువంటి స్టూడెంట్స్ వాళ్ళు నో అని పెట్టండి. మిగతా వాళ్ళందరూ కూడా అంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ టైంలో ఒకసారి రాస్తారు కాబట్టి తప్పనిసరిగా మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడా ఎస్ఏ ఆన్సర్. అయితే నంబర్ ఆఫ్ ప్రీవియస్ అటెంప్ట్స్ అడుగుతున్నారు, ఎన్నిసార్లు రాశారు అని అడుగుతున్నారు. అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే ఒకసారి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు రాస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం లాంగ్ టర్మ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఓన్లీ వన్ టైం అని పెట్టండి, అంటే ఇప్పుడు రెండోసారి రాయబోతున్నారు కాబట్టి. అదే ఒకవేళ సెకండ్ లాంగ్ టర్మ్ వాళ్ళు అనుకోండి అప్పుడు 2 అని పెట్టండి. ఓకే, అలా మీరు ఎన్ని లాంగ్ టర్మ్స్ చేస్తే దాన్ని బట్టి చూసుకొని పెట్టుకోండి. Next I agree, next save and next, click on okay. Document upload, ఇక్కడ ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనేది 4 ఉన్నాయి మొత్తం. ఫస్ట్ది పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఇది జేపీజీ are JPEG format లో ఉండాలి, సైజు 10 to 200 kilobyte మాత్రమే ఉండాలి. చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసి మీరు సిస్టంలో ఆల్రెడీ స్కాన్ చేసుకొని రీసైజ్ చేసుకొని పెట్టుకొని ఉంటారు జేపెగ్ ఫార్మాట్ లో, దాన్ని అప్లోడ్ చేయండి. ఒకవేళ అది ప్రాపర్గా లేకపోతే ఇక్కడ మనకి హైలైట్ అవుతుంది, మీరు ప్రాపర్గా అప్లోడ్ చేయండి అని మరలా ఒకసారి రిట్రై చేయండి. నెక్స్ట్ సిగ్నేచర్, స్టూడెంట్ సిగ్నేచర్ ను కూడా ఒక వైట్ పేపర్ మీద సంతకం చేసి దాన్ని స్కాన్ చేసి జేపీజీ are JPEG format లో సేవ్ చేసుకోవాలి. సైజ్ వచ్చి 4 to 30 kilobytes మాత్రమే ఉండాలి. Next post card size photo. ఇక్కడ మీకు చాలా మందికి డౌట్ ఏంటంటే అదే ఫోటో కదా మేడం సైజు మరలా రీసైజ్ చేస్తాం కదని. బెటర్ ఏంటంటే ఈ పైన ఏ ఫోటోని అప్లోడ్ చేస్తారో అది చేసినా పర్లేదు, ఎవరేమంటారు, రెండు ఒకటేలాగా ఉన్నాయి.
కాకపోతే మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మాత్రం సైజు పెద్దది తీసుకున్నట్టు సరిపోయింది. అప్లికేషన్ వరకు రెండు ఒకటే పెట్టినా పర్లేదు, లేదా రెండు సపరేట్గా మీరు స్కాన్ చేసి పెట్టుకున్నా పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఎందుకంటే సైజు 10 to 200 kilobytes అన్నాడు, జేపీజీ జేపెగ్ అన్నాడు, కాబట్టి అదే ఫోటోగ్రాఫ్ని రీసైజ్ చేసుకుంటాం మనం, అంతే అంతే కదా. Next left and right hands fingers and thumb impressions. ఇది ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. రెండు చేతుల ఫింగర్స్ అంటే మొత్తం 10 ఫింగర్స్ ఇంప్రెషన్స్ తీసుకొని A4 size paper మీద దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఆ ఫింగర్స్ తీయాలి అంటే జస్ట్ టిప్స్ లో మాత్రమే ఇంకు అంటించుకోవాలి. అంటే బ్లూ ఇంక్ ప్యాడ్స్ మీకు బయట మార్కెట్ లో దొరుకుతాయి, అవి తీసుకొని ఫింగర్ ప్రింట్స్ ఇంప్రెషన్స్ తీసుకొని స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ఓకే, మీరు అవన్నీ ప్రాపర్ గా అప్లోడ్ చేస్తే ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇక ఫోటో చూసారు కదా, ఈ రెండు ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. అయితే ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది, ఫోటోకి తప్పనిసరిగా స్టూడెంట్ యొక్క పేరు ఉండాలి, అలాగే ఏ తారీఖున స్టూడెంట్ ఫోటోగ్రాఫ్ దిగారు అంటే రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో మాత్రమే ఉండాలని చెప్తున్నారు. కాబట్టి డేట్ తప్పనిసరిగా అడుగుతున్నారు, లేకపోతే పాతదేమన్నా మీరు అప్లోడ్ చేస్తారేమో అనే ఉద్దేశంతో. Next signature. Next వచ్చేసి ఫోటోకి బ్యాక్గ్రౌండ్ కూడా వైట్ మాత్రమే ఉండాలి, ఎటువంటి కలర్ ఉండకూడదు. ఇది ఆల్రెడీ మనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అంతేకాదండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఫోటో మొత్తంలో 80% మన ముఖమే, మన ఫేసే కవర్ అయ్యేలాగా తీశారు చూడండి. కాబట్టి ఫేస్ ఎక్కువ శాతం కవర్ అయ్యేలాగా మీరు దాన్ని రీసైజ్ చేసుకొని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next finger prints, 10 finger prints ఉన్నాయి కదా, ఇది ఏ డైరెక్షన్ లో మీరు అప్లోడ్ చేసినా పర్లేదండి, హారిజాంటల్ గా చేయొచ్చు, వర్టికల్ గా చేయొచ్చు, ఎలా చేసినా పర్లేదు, దానికి ఎవరు రెస్ట్రిక్షన్ ఏం చెప్పరు. Next save and next click on okay. ఇప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిందంతా కూడా ఇక్కడ ప్రివ్యూ లాగా కనిపిస్తుంది. ఆ ప్రివ్యూని చూసే ముందు please verify your mobile number అని ఇక్కడ రెడ్ కలర్ లో మెసేజ్ వచ్చింది. అంటే మనం రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇచ్చాము కదా, మీరు బిగినింగ్ లో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే ఓటీపీ ఒకటి వచ్చింది, అది వేరు, అది ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు. కానీ ఇప్పుడు మీరు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కింద అదే ఫోన్ నెంబర్ని ఇవ్వచ్చు, లేదా మీరు మార్చుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఇందాక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కింద ఇచ్చినటువంటి ఫోన్ కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినప్పుడు మొబైల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్లు. సో దీనికి ఇక్కడ బ్లూ కలర్ లో క్లిక్ here అని ఉంది, దీని మీద క్లిక్ చేస్తే మీరు అబ్జర్వ్ చేస్తే చూడొచ్చు, మొబైల్ వెరిఫికేషన్ కి కంట్రీ కోడ్ 91. ఇప్పుడు ఏ mobile number, registered mobile number ఇచ్చారు, మళ్ళీ అది రీ ఎంటర్ చేయండి. Captcha, next send OTP, next OTP send successfully అంటే పంపించామని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. Next captcha, next verify OTP. ఒకవేళ ఓటీపీ రాలేదనుకోండి, రీసెండ్ ఓటీపీ అని క్లిక్ చేయండి, మళ్ళీ పంపిస్తారు. Okay, next your mobile number is verified, ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. అది అయిపోయిన తర్వాత ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఇప్పటికీ కూడా ఇంకా రిజిస్ట్రేషన్ పార్ట్ మాత్రమే కంప్లీట్ అయినట్టు మనకు చూపిస్తుంది. అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదని చూపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఇక్కడ కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ మీద మరలా క్లిక్ చేయాలి. ఓకే, నెక్స్ట్ Review application form. ఇప్పుడు ఆ టోటల్ అప్లికేషన్ ని ఒకసారి వెరిఫై చేసుకోమని చెప్తాను. నేను ఇక్కడ మొత్తం అప్లికేషన్ పెట్టలేదండి, ఎందుకంటే అంతా పెట్టలేం కదా, ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కాబట్టి. మీరు ఒకసారి ఇక్కడ ఓపెన్ అయినటువంటి అప్లికేషన్ ని ప్రతి ఒక్కటి కూడా వెరిఫై చేసుకోండి. Spelling mistakes, dates, figures, numbers, letters, addresses, email IDs, mobile numbers, date of birth, ప్రతి ఒక్కటి కూడా మీరు జాగ్రత్తగా వెరిఫై చేసుకోండి. మార్క్స్ ఇవన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు ఇక్కడ మీకు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినవి కూడా పిక్చర్స్ క్లారిటీ ఉందా లేదో చెక్ చేసుకొని అప్పుడు ఫైనల్ సబ్మిషన్ చేసుకోండి. ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తారు. ఓకే, అప్పుడు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇవన్నీ మీరు సరిగ్గా చెక్ చేసుకున్నారా అని బాక్సెస్ లో క్లిక్ చేయమని అడుగుతుంది. ఇవన్నీ టిక్ చేయండి. నెక్స్ట్ ఫైనల్ సబ్మిట్ క్లిక్ చేయండి. Okay, your application final submit successfully అంది. Next click on okay. ఇప్పుడు మీరు పేమెంట్ లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, లెఫ్ట్ సైడ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది, అప్లికేషన్ కంప్లీట్ అయిపోయింది, మొబైల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గ్రీన్ కలర్ ఏంటి, పేమెంట్ లో ఉంది, అంటే పేమెంట్ ప్రాసెస్ స్టార్ట్ అయింది అని అర్థం. ఓకే, ఇక్కడ మీరు ఎంత కట్టాలి అనేది మీకు డౌట్ ఏం అక్కర్లేదు, ఆటోమేటిక్ గా ఇదే చూపిస్తుంది. మీరు కేటగిరీ చూస్ చేసుకున్నారు కదా, ఆ కేటగిరీని బట్టి ఎంత అమౌంట్ కట్టాలి అనేది ఇక్కడ హైలైట్ అవుతుంది. మీరు చేయాల్సిన కేవలము పే now అనే దాని మీద క్లిక్ చేస్తే చాలు, ఇక్కడ మీరేమి చేయక్కర్లేదు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఒకసారి అప్లికేషన్ నెంబర్ కూడా హైలైట్ అవుతుంది, అది కూడా చెక్ చేసుకోండి, మీదో కాదో చూసుకోండి కావాలంటే డౌట్ వస్తే కానీ. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ పే now click చేసినప్పుడు ఇన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి, వీటిల్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. చాలా మందికి డౌట్ ఏంటంటే ఈ 4 బ్యాంకుల్లో మాకు అకౌంట్ లేదు, మరి ఎలా పే చేయాలి అని మీకు డౌట్. అసలు మనకు సంబంధించింది కాదు ఇది, అంటే నీట్ వాళ్ళకి ఈ 4 బ్యాంకులతో టైఅప్ ఉంది, అంటే ఈ 4 బ్యాంకుల ద్వారా వాళ్ళకి ప్రాసెస్ జరుగుతుంది. మనం ఎలా కట్టినా సరే, మనం కట్టే బ్యాంక్ ఏదైనా అవ్వచ్చు, మీరు ఏ ఒక్కటి సెలెక్ట్ చేసుకున్నా ప్రాబ్లం ఏమీ లేదు, ఏదో ఒకటి క్లిక్ చేయండి. అప్పుడు ఈ ఆప్షన్స్ మీకు హైలైట్ అవుతాయి. ఈ ఆప్షన్స్ లో ఫస్ట్ది credit, debit cards, net banking, UPI, QR code. So ఈ నాలుగిట్లో మీ ఇష్టం వచ్చింది చూస్ చేసుకొని పేమెంట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేను డిఫరెంట్ ఆప్షన్స్ ఎలా వస్తాయి ఆ 4 మెథడ్స్ అనేది చూపిస్తున్నానండి. ఒకవేళ మీరు కార్డ్స్ యూజ్ చేస్తున్నారు అనుకోండి, అంటే క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ, అప్పుడు ఈ బ్యాంక్ డీటెయిల్స్, ఆ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆ తర్వాత మేక్ పేమెంట్ అని క్లిక్ చేస్తారు. అలా కాకుండా ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనుకోండి, మీరు ఏ బ్యాంక్ ద్వారా వెళ్తున్నారు అనేది చూజ్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ మీకు హైలైట్ అయిన బ్యాంక్స్ లో మీ పేరు లేదా, మీ బ్యాంక్ పేరు లేదనుకోండి, అప్పుడు select bank, select your bank అని ఇక్కడ మరలా కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఏ బ్యాంక్ లో ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉందో అది ఓపెన్ అవుతుంది, అది క్లిక్ చేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ క్యూఆర్ కోడ్ యూజ్ చేసుకోవాలి అనుకోండి, క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ షో కోడ్ మీద క్లిక్ చేయండి, అప్పుడు మీకు క్యూఆర్ ఓపెన్ అవుతుంది. జస్ట్ దీన్ని స్కాన్ చేసేసి పేమెంట్ చేసేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పడానికి నేను ఈ పేజ్ కూడా మీకు పెట్టాను. ఓకే, సో మీ పేమెంట్ కంప్లీట్ అవడంతోనే మీకు పేమెంట్ సక్సెస్ అని వస్తుంది. ఆ తర్వాత గో టు డాష్ బోర్డ్ అని వస్తుంది. గో టు డాష్ బోర్డ్ అని వెళ్ళినప్పుడు అక్కడ మీరు అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోండి అని మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే నేను పేమెంట్ చేయలేదు కాబట్టి నాకు పేజ్ రాలేదు కాబట్టి నేను వదిలేస్తాను. ఓకే, అంతేకాదు ఇమ్మీడియట్ గా మీకు మీరు సబ్మిట్ చేసినటువంటి ఆన్లైన్ సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ మీరు ఇచ్చినటువంటి రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి అక్కడ PDF రూపంలో వచ్చేస్తుంది. అది వస్తేనే మీరు సక్సెస్ఫుల్ గా చేసినట్టు. మీకు ఒకవేళ కానీ మీ మెయిల్కి అప్లికేషన్ రాలేదు అంటే మీ అప్లికేషన్ ప్రాసెస్ ఎక్కడో ప్రాబ్లం వచ్చింది, ఒకసారి రీచెక్ చేసుకోండి. లేదు పేమెంట్ అంతా కరెక్ట్ గానే వెళ్ళింది, అంతా అయిపోయింది సరిగ్గానే, అయినా మాకు రావటం లేదు అంటే మీరు NEET help line email IDs ఉన్నాయి, ఫోన్ నెంబర్ ఉంది, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఓకే, కాకపోతే వాళ్ళని కాంటాక్ట్ చేయాల్సింది మీరు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుండి లేదా రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి నుండి మాత్రమే మెసేజెస్ పంపించాలి. అంతేగాని వేరే వాళ్ళ ఫోన్ నెంబర్స్ వేరే వాళ్ళ ఈమెయిల్ ఐడి నుండి పంపిస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. ఓకే, సో దీని తర్వాత మీరు చేయాల్సింది అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని కలర్ ప్రింట్ తీసుకొని ఫైల్లో పెట్టుకోండి. ఓకే, సో మీకు అందరికీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియోని వాచ్ చేస్తూ ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు మీరు, కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని కూడా వాచ్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, సో తప్పకుండా నా వీడియోస్ అన్ని కూడా మీ అందరికీ హెల్ప్ అవుతున్నాయి అనుకుంటున్నాను. మీ కమెంట్స్ తప్పనిసరిగా నాకు కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఎలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటున్నారు, ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. తప్పకుండా మీ డౌట్స్ ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you.